తెలుగు రాష్ట్రాల్లో రెండు రోజుల నుంచి వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి. అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లో అయితే రెండు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. దీంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఈ క్రమంలోనే వాతావరణ శాఖ అయితే మరో అలర్ట్ జారీ చేసింది. రానున్న రెండు మూడు రోజుల్లో ఆంధ్ర తెలంగాణలో భారీ వర్షాలు ఉంటాయని చెబుతుంది. ఇప్పటికే భారీ వర్షాలు పడుతున్నాయి. ఇంకా రానున్న రెండు మూడు రోజుల్లో అయితే భారీ వర్షం కురిసే అవకాశం ఉందని చెబుతుంది. ఆవర్తన ధోని ప్రభావంతో ఈ నెల ఇరవై రెండో తారీఖు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలియజేయడం జరిగింది. తెలంగాణలో మరో మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని, కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ఇంకా ఆదివారం పార్వతీపురం, మాన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో అయితే ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. దాంతోపాటు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉంది వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. రానున్న రెండు మూడు రోజుల్లో భారీ వర్షాలు పడతాయి.